Feed water not received.
రాలేదు సార్, రాలేదు సార్, ప్రజెంట్ అయితే సార్. వాళ్ళు ఏమంటున్నారు అంటే సార్, రాజూరా నుంచి సంపు నుంచే వాటర్ రావట్లేదు అని చెప్తున్నారు సార్.
ఎవరు చెప్పారు మీకు?
మాకు రాజన్న ఏం చెప్తారు సార్, సో మన సూపర్వైజర్ ఉంటారు కదా సార్, ఆయన చెప్తారు సార్. మేము లోకల్ సోర్స్ ఉంది సార్, అక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర 5 HP motor.
OHSR tank filled through 5 HP motor.
Motor అవును సార్, దాని ద్వారానే సప్లై చేస్తున్నాం సార్ ప్రజెంట్. ఒక 20 డేస్ నుంచి అదే సప్లై వస్తుంది సార్.
क्यों नहीं आता यहाँ पर टेल एंड पे पानी एमपीपी वाले?
ये तुर्की मंडल में राजरा, वहाँ से इधर पंप है ना।
ఎంత దూరం రాజూరా నుంచి?
25, 30 रहता।
సో ఇది ఎటర్నల్ ప్రాబ్లం ఉందా? సాల్వ్ కాలేదా?
मोटर वालों के एजेंसी दिए तो मोटर नहीं दे, नहीं दे रहे मोटर।
ఎవరు? నాకు రిపోర్ట్ ఇవ్వండి మీరు. నేను
సార్, మీరేమైనా మాట్లాడదలుచుకుంటున్నారు?
ఎస్. మీరు క్వశ్చన్ అడగండి, ఏం మాట్లాడాలి నేను చెప్తాను.
అంటే సార్, ఇప్పుడు మీరు రావడానికి కారణం ఏంటి అనే దానిపైన కొంచెం, అంటే సార్ మాకు ఇన్ఫామ్ లేదు, అంటే సడన్గా వచ్చాం సార్ మేము. అదే దానిపైన మీరు అంటే దేని గురించి మాట్లాడుకుంటున్నారు
ఓకే, అందరికీ నమస్కారం. సో ఈరోజు సూర్యాపూర్ గ్రామ పంచాయత్లో ఒక సడన్గా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మన పంచాయత్ సెక్రటరీస్ గ్రామంలో, మన రాష్ట్రంలో చాలామందికి పంచాయత్ సెక్రటరీస్ ఇది భర్తీ అయిన తర్వాత వాళ్ళకి రెగ్యులరైజేషన్ నడుస్తుంది ఇప్పుడు. రెగ్యులరైజేషన్ అంటే 3 ఇయర్స్ ప్రొబేషన్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి పని ఎట్లా ఉంది, యాక్టివిటీస్ యాక్ట్ ప్రకారంగా చేస్తున్నారా లేదా, అదే కూడా ఈరోజు చూశాము. సో ముఖ్యంగా దానికోసం ఇక్కడ వచ్చాము. సో నాతో పాటు ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు కూడా ఇక్కడ వచ్చారు. సో మామూలుగా ఇక్కడ మన సంపద వనాలు ఉంది, పీపీవీ చాలా మంచిగా ఉంది, మినీ పీపీవీ చాలా మంచిగా ఉంది. దానికోసం సెక్రటరీ గారికి, ఎంపీడీఓ గారికి అప్రిసియేషన్ కూడా నేను ఇచ్చాను. బట్ కొన్ని ప్రొసీజరల్ ల్యాప్సెస్ నా దృష్టిలో రావడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నా దగ్గర ఎప్పుడు వెల్ఫేర్ ఆఫీసర్కి కూడా ఛార్జ్ నా దగ్గర ఉంది, జిల్లా సంక్షేమ అధికారి. సో దానికి సంబంధించిన మన డిస్ట్రిక్ట్లో బాల్ వివాహ, చైల్డ్ మ్యారేజ్ కేసెస్ చాలా జరుగుతున్నాయి గతంలో. అది ఆపడానికి ప్రతి గ్రామ పంచాయతీలో ఒక చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ కమిటీ, తర్వాత చైల్డ్ మ్యారేజ్ రిజిస్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చెప్పమని చెప్పాము, బట్ ఇప్పటి వరకు ఈ గ్రామంలో చేయలే. సో అదే ఒక్క తప్పు ఉంది. ఇంకా కొన్ని శానిటేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో పంచాయత్ సెక్రటరీకి, ఎంపీఓకి మంచిగా మానిటరింగ్ కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పాను. తర్వాత ఎంపీడీఓ గారు కూడా ఉన్నా. సో అందరూ నాతో ప్రామిస్ చేశారు దట్ ఇప్పటి నుంచి ఇంకా మంచిగా ఫెసిలిటీస్ గ్రామ పెద్దలందరికీ, ప్రజలకి వాళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ఇంకా ఒకటి, ఎక్కడైనా అలాంటి ఇష్యూస్ ఉంటే గ్రామం సంబంధించిన, ఎందుకంటే ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ పీరియడ్ ఉంది.
కమిటీ లేదు, సర్పంచ్ లేదు, గ్రామ సభ, గ్రామ పంచాయత్ కూడా లేదు. అలాంటి ఎక్కడైనా శానిటేషన్ సంబంధించిన ఇంకా వేరే పంచాయత్ సెక్రటరీ మంచిగా పని చేయడం లేదు, వాళ్ళకి బాధ్యత రెస్పాన్సిబిలిటీస్ మంచిగా నిర్వహించడం లేదు, దానికి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉంటే మీ ఎంపీఓ, ఎంపీడీఓ గారికి లేకపోతే డిపిఓ గారికి, వాళ్ళు వినకపోతే డైరెక్ట్గా ఏసీఎల్బి ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్లో మీరు రావాలి. మీ ప్రాబ్లం, మీ సమస్య ఏంటి నాకు చెప్పాలి. ఖచ్చితంగా దానికి సాల్వ్ చేయడానికి, సమాధానం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. సో మేజర్గా ముఖ్యంగా ఇది రెగ్యులరైజేషన్ కోసం ఇక్కడ ఈరోజు వచ్చాను, అన్నీ చూశాము. మేజర్గా నాకు సాటిస్ఫాక్షన్ వచ్చింది, మంచి పని ఉంది. బట్ కొన్ని ల్యాప్సెస్ ఉన్నాయి, దాని గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. Thank you.
Thank you sir.
Lock ఎందుకు ఉంది? లాక్ ఎవరు పెట్టారు? మీరు ఎట్లా ఎందుకు పడిపోతున్నారు?
అంటే వెళ్తలేదు సార్.
ఎవరు పెట్టారు లాక్?
అది తాళం చేయి పోయింది సార్, అది కట్ చేద్దామని.
ఎవరు?
మేమేసిన సార్.
ఇది ఏంటి మొత్తం కచరా ఉంది ఇక్కడ?
ఇది సార్ మొన్న కట్టేసి.
ఇక్కడ పంచాయత్ ట్రాక్టర్ రావడం లేదా ఏంటి? ఇక్కడ ఎందుకు పెడుతున్నారు బాబు? మీరు ఇది వర్మీ కంపోస్ట్ ప్రిపేర్ చేయడం లేదా? ఎంత మీకు గ్రీన్ లీవ్స్ ఉన్నాయి, కంపోస్ట్ మెటీరియల్ ఉందా? ఎంపీకి రమ్మను. వాటర్ కూడా లేదు. శాండ్ ఇది హ్యాండ్ వాష్.
అక్కడ లోపల ఉంది సార్.
क्या कर रहा है सेक्रेटरी आपका? इतना वर्मी कंपोस्ट का मटेरियल अवेलेबल है यहाँ पे, यूज क्यों नहीं कर रहे हो? ట్రాక్టర్ రావడం లేదా ప్రతిరోజు జీపీ ట్రాక్టర్ వేస్ట్ తీసుకోవడానికి?
రాలేదు.
మీరు క్లియర్గా చెప్పండి బాబు.
నిజం సార్.
ట్రాక్టర్ వస్తే మీరు ఎందుకు ట్రాక్టర్లో పెట్టడం లేదు మీ స్కావెంజర్? మీరు క్లియర్గా చెప్తే మీ మీద ఛార్జెస్ ఏం చేస్తాను, లేకపోతే పంచాయత్ సెక్రటరీ మీద చేస్తాను. ఇద్దరిలో ఒక్కరి మీద ఖచ్చితంగా ఈ రోజు ఛార్జెస్ ఏం చేస్తాను. మీరు చెప్పండి, మీరు నిజంగా చెప్తే మీ మీద వాళ్ళ మీద ఫ్రేమ్ అవుతుంది. వస్తుందా లేదా ఇక్కడ ట్రాక్టర్ చెప్పండి, లేకపోతే మీ మీద ఛార్జెస్ ఏం చేస్తాం. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఉన్నారు, ఈ డైరెక్టర్ మేడం కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, యోగిత రాణా మేడం. చెప్తే ఖచ్చితంగా చెప్పండి, నిజంగా చెప్పండి తొందరగా, నా దగ్గర ఎంత టైం లేదు, ఇంకో ఒక పని ఉందా లేదా? కాదు కదా. Thank you. Clearing చేయడం లేదా ఏంటి?
ఇంతకుముందు సార్.
సార్, వాళ్ళు ఈరోజే ఖాళీ చేశారు అక్కడ.
నో, అది కాదు, ప్లాస్టిక్ వేస్ట్ ఉంది, చాలా చెత్త ఉంది. ఓకే, ఎస్ చదవండి, చెప్పండి, నేను వింటాను, చూస్తాను. కూర్చోండి మీరు, ఎంపీ గారు అక్కడ కూర్చోండి, చైర్ మీద కూర్చోండి.
అంటే కుర్చీ తీసుకురామని Chair chair.
Please, I insist, నేను ఇన్సిస్ట్ చేస్తాను, ప్లీజ్.
మేడం చాక్ తీయమంటారు. ఒక్క నిమిషం సార్, ఇది థర్డ్ క్లాస్.
మీరు మ్యాథ్స్ చెప్తున్నారు, ఇంగ్లీష్ చెప్తున్నారు, తెలుగు ఎప్పుడు?
అన్నీ ఉన్నాయి సార్, మల్టీ చెప్పాలి సార్ ఇంట్లో సార్
బట్ మ్యాథ్స్ అక్కడ ఏం లేదు, నాకు కనపడట్లేదు.
ఇది ఇంగ్లీష్ ఉన్నది సార్, అయిపోయింది. థర్డ్ క్లాస్ కాబట్టి మాత్రం ఇటు మాత్రం.
అచ్చా, అది షేను అంటూ ఓకే, చూపించండి. ఎస్, బాబు ఏ క్లాస్లో ఉన్నారు? థర్డ్ క్లాస్. అందరూ third class, third class, third,
Third class sir, అది fifth class.
fourth class ఎక్కడ?
ఫోర్త్ దాంట్లో ఉంది సార్.
ఫస్ట్ సెకండ్ ఎక్కడ?
ఫస్ట్ second అక్కడ.
మీ యూనిఫామ్ ఎక్కడ ఉంది? డ్రెస్
వేసుకుందాం. చెప్పు, మంచిగా చెప్పు సార్, పెద్ద సార్.
ఇవ్వలేదా మీకు?
ఇచ్చిండ్రు, కుట్టించుకోలే, చినిగిపోయింది.
ఎవరే కొత్త ఇవ్వలేదా ఈసారి?
ఇచ్చిండ్రు.
ఓకే, ఎందుకు లేదు ఇది? హెచ్ఎం గారు, బాబుకి డ్రెస్ ఎందుకు లేదు? ఇక్కడ కూడా అదే మీరు ఎందుకు క్లీన్ చేయలేదు? ప్రతిరోజు క్లీనింగ్ చేసి చేయరా? Then ఏంటి ఇది? ఎప్పటి నుంచి ఉంది ఇది? కావాలి 5. మీరు అక్కడ 5 రాశారు, ఇక్కడ 2 రాశారు. ఇక్కడ 2 రావాలా లేకపోతే ఇక్కడ 5 రావాలా? 2 ఎందుకు, 5 ఎందుకు లేదు? కారణం చెప్పచ్చా మీరు? ఎస్, ఎవరు చెప్పచ్చు కారణం ఎందుకు ఇక్కడ 2 రావాలా? 5 5 5 ఎందుకు, 2 ఎందుకు లేదు? 2 ఎందుకు రాకూడదు, 5 ఎందుకు రావాలి? రండి, ఇక్కడ రండి, చెప్పండి. రా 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 తొందరగా. కరెక్ట్ చెప్తున్నారు మీరు. ఎస్, మీ ఫ్రెండ్ ఉన్నారా లేరా?
అక్కడ నిలబడు. సార్ చెప్తే వినమ్మా. సార్ చెప్పేది విను. మాట్లాడు సార్తో అటు కాదు. మళ్ళీ చెయ్యి.
అదే వాళ్ళు కరెక్ట్ ఎడిషన్ కరెక్ట్ చేశారు వాళ్ళు, 25 వస్తుంది కరెక్ట్. బట్ ఇక్కడే అమ్మ 2 రాస్తున్నారు, ఇది కరెక్ట్ ఉందా? మీరు 5 5 రావాలి చెప్తున్నారు.
సో అక్కడ ఏం రావాలి? 7 మీద అక్కడ 7 మీద వాళ్ళు 5 రాశారు కదా, ఇక్కడ ఏం వస్తుంది?
ఇక్కడమ్మా, ఇక్కడేమో రైట్, వెరీ గుడ్, రైట్,
ఎందుకు 2 ఎందుకు?
కరెక్టే, కన్ఫ్యూజ్ కావద్దు, కరెక్టే.
అరే 1 ఎందుకు? 1 రావాలా? 2 3 4 5 ఒక్కొక్కరిగా అన్ని నంబర్స్ రాస్తారా మీరు? 2 రావాలి, మీరు కరెక్ట్ చెప్తున్నారు, బట్ 2 ఎందుకు రావాలి? ఇక్కడ 5 ఎందుకు వచ్చింది, ఇక్కడ 2 ఎందుకు రాకూడదు? 5 కంటే 2 ఎందుకు రాకూడదు? 5 తప్ప 2 ఎందుకు రాకూడదు? అదే నా క్వశ్చన్ ఉంది. చెప్పచ్చా మీరు? కారణం ఏంటి? మీ సార్తో అడగండి, సార్ చెప్తారు మీకు. అడుగు సార్, ఇక్కడ 5 ఎందుకు వస్తుంది, 2 ఎందుకు రాకూడదు? ఎస్ టీచర్ గారు చెప్పండి, అమ్మకి ఎక్స్ప్లెయిన్, అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయండి, సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళు
సార్ ఏమన్నాడు, మొత్తం గుర్తు 25 వచ్చింది కదా, సార్ ఏమంటుందంటే ఇప్పుడు ఇక్కడ 2 రాసింది, నువ్వేం రాసినావు 5 రాసినావు, అవునా? సార్ ఏమన్నాడు, ఇది కరెక్ట్, ఇది తప్పు. ఎందుకు ఇది రైట్ అంటే ఒకట్ల స్థానంలో ఇది రాయాలి, ఇది పదల స్థానంలో కాబట్టి ఇక్కడ 2 రాయాలి. టెన్స్ ఇది వన్స్, ఎప్పుడన్నా వన్ స్థానంలో రాయాలి, ఎప్పుడైనా టెన్ స్థానంలో అటు తీసుకెళ్ళాలి.
వచ్చిందా ఇప్పుడు అర్థం? కారణం ఎందుకు? రిపీట్ చేయండి ఒకసారి. చెప్పండి, కరెక్ట్ చెప్తున్నా మీరు, చెప్పు.
చెప్పు, కరెక్ట్ చెప్తున్నావు అమ్మా. నేను చెప్పిన కదా ఇప్పుడు, అది చెప్పు. నేనేం చెప్పిన, వన్స్ ప్లేస్ టెన్స్ ప్లేస్ కదమ్మా. ఒకట్ల స్థానం వచ్చింది రాయాలి, పదుల స్థానంది మనం చేతన తీసుకోవాలి.
అచ్చా ఓకే. నెక్స్ట్ ఇప్పుడు ఏంటి? కంప్లీట్ చేయండి, పూర్తిగా రాయండి. భయపడకండి. ఎస్.
Very good. 11. ఇవి కూడా కలపాలి కదమ్మా. ఇగో ఇవి రెండు అయింది, మళ్ళీ ఇది కలపాలి.
6 + 1 రాయండి. సో ఇది మొత్తం చదవండి, ఏం ఆన్సర్ వచ్చింది?
356.
Very good. తెలుగులో చెప్పు.
725 6.
25 6. 25 6 కాదు,
అది ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇంగ్లీష్ మీడియం.
అది ఓకే. తెలుగు కూడా వాళ్ళకి తెలుసుకోవాలి.
506.
మంచిగా కరెక్ట్ చెప్తున్నాను.
700 7,000, సారీ 7,000.
356.
Very good. ఇప్పుడు మీరు ఇది ఏంటి? ఇది కూడా ఒక గుడి ఉంది, విద్యా మందిర్ లాగే విద్యా గుడి ఉంది ఇది. అలాంటి అంత మీరు గలీజ్గా పెడితే ఏమవుతుంది?
మనీ లేదా?
మనీ ఎందుకు ఫ్రీగా ఇస్తారు కదా, ఫ్రీగా ఇవ్వలేదా మీకు?
మనం సార్ వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. అమౌంట్ మనం 100 రూపీస్ అని.
ఎందుకు? అరే మీరు బట్టలు ఎందుకు ఇస్తున్నారు? ఆల్రెడీ స్టిచ్డ్ డ్రెస్సెస్ అన్నిటికీ మనం ఇచ్చాము.
అవును సార్, వాళ్ళు ఇచ్చే 100 రూపీస్ వీళ్ళు మళ్ళీ అడుగుతున్నారు సార్. వీళ్ళు ఐటీఎస్ వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు అమౌంట్. 100 రూపీస్
రహీం రాయండి. ఇది
100 రూపీస్.
డ్రింక్ వాటర్ సార్, డ్రింక్ వాటర్ సార్.
మీకు ఎవరు ఇవ్వలేదా?
అది ఇక్కడ ఇంకా లేదు సార్, ఉంటే చేయించిన సార్.
అచ్చా, ఇది లోకల్లో ఏం ప్రాబ్లం లేదు. ఓకే.
ఓల్డ్ రిజిస్టర్ sir అది.
सर लेके जाए तो करा देते सर। जेंडर भी है अपने पास, मंडल में जेंडर है सर, इमीडिएट लेके
1-2 డేస్ లోపల చేయించేస్తాం సార్. జీపీ నుంచి 1000 1000 తీస్తాం సార్ జెండర్కి. ఏదైనా ప్రాబ్లం ఉంటే వన్ డేలో వచ్చి చేసేస్తారు సార్.
జూలై తర్వాత 11 జూలై ఎక్కడుంది ఎంట్రీ?
జూలై సార్. సార్ సార్ మొన్న చేయలేదు సార్ రీసెంట్గా.
ఎందుకు చేయలే?
శానిటేషన్ డ్రైవ్ పెట్టుకున్నా సార్ నేను, కొంచెం హడావిడిలో ఇది కంప్లీట్ చేయలేదు సార్. థర్డ్ వరకు రాసిన సార్, థర్డ్
థర్డ్ వరకు రాశారు మీరు. 30 తర్వాత థర్డ్ ఎందుకు చేశారు?
సార్ 4 డేస్కి 6 డేస్కి అట్లా ఒకసారి చేస్తారు సార్ అలా.
థర్డ్ తర్వాత ఇప్పుడు 18 అయింది, 15 డేస్ నుంచి ఇప్పుడు టెస్ట్ చేయలేదా?
అవును సార్, కోసం శానిటేషన్ డ్రైవ్ చేసినాం సార్ అట్లా హడావిడి
శానిటేషన్ డ్రైవ్లో రెసిడ్యువల్ క్లోరిన్ టెస్ట్ చేయరు.
సార్. సార్ కొంచెం హడావిడి ఉంది సార్.
कहाँ है करते? 3 जुलाई के बाद कुछ भी नहीं करा है, करे भी होंगे तो डेटा तो नहीं है।
तो बाद में नियर बाई जीपी से स्टाफ MPWS मंगाए थे।
వేరే జీపీ నుంచి తెచ్చుకున్నా సార్.
प्लांटेशन में और होम स्टेट
మరి ఫ్లోరోస్కోప్ ఎక్కడ ఉంది చూపించండి. ఎక్కువ చేయండి check.
Sir
Sample 1, sample 2, sample 3 ఇక్కడ నుంచి శాంపుల్ తీసేసి చెక్ చేయండి. तो क्या लेटेस्ट डेट?
ये क्लीनिंग है।
क्लीनिंग कब करा लेटेस्ट? ठीक।
ये खोलो, ये खोलो। ఇదేంటి?
Bleaching start.
Bleaching powder ఉందా మీకు?
సార్ అవును సార్, ఇప్పుడు ప్రజెంట్ ఒక 150 kgs ఉంది సార్.
బ్లీచింగ్ పౌడర్ ఎంత ఉంది?
150 kgs.
క్లోరోసోప్ ఇవ్వండి తొందరగా.
Okay sir.
అదే
లేదు సార్, ఇది మొన్న సార్ వచ్చినాక సార్.
అదే మైక్లో ఫోన్ ఉంది, మైక్. అటెండెన్స్ చేసేయండి నాకు. దట్ ఈ జీపీలో ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇది వాటర్ స్ట్రెస్ జీపీ ఉంది. రెగ్యులర్గా ఎట్లా గ్రిడ్ నుంచి వాటర్ రాలేదు, రాదు. ఓకే, అదే రిపోర్ట్ చేసేయండి చూద్దాం.
మేడం మీకు రిపేర్ వచ్చింది సార్. సార్ పేమెంట్ ఎంత సార్? 15,000.
15,000 సార్. సార్ ఇది ఇందిరమ్మది సార్, లిస్ట్ రాసిన సార్, ఇందిరమ్మ ఇల్లది సార్. టోటల్ లిస్ట్ వచ్చేసి 84 సార్.
డిక్లరేషన్ ఎక్కడ ఉంది?
సెల్ఫ్ డిక్లరేషన్ ఆఫీస్లో సబ్మిట్ చేసాం సార్.
పీడిఎఫ్లో ఆల్రెడీ పంపిస్తున్నారు.
మీరు ఫోటో కాపీ కూడా పెట్టలేదా ఇక్కడ?
సబ్మిట్ చేసాం సార్. ఓకే సార్, ఆఫీస్లో ఇచ్చేసాం.
ఎందుకు? ये कॉपी रिकॉर्ड के लिए नहीं रखना होता है यहाँ पे,
దాంతో ఎలా కన్నా एक एक कर रहे तो वही
అర్జెంట్ అర్జెంట్ ఉంటే
तो फोटो कॉपी नहीं रख सकते उसका। మీ మొబైల్లో ఫోటో ఉందా?
ऐसा
లేదు సార్, అర్జెంట్ అర్జెంట్ అంటే తీసుకుపోయి ఇచ్చేసినాం సార్. కొంచెం ఇంపార్టెంట్ ఉంది సార్.
నాకు ప్రూఫ్ మీరు ఎట్లా చూపిస్తారు దట్ వాళ్ళు డిక్లరేషన్ మీకు ఇచ్చారా ఇవ్వలేదా? ప్రూఫ్ చేయండి.
సార్
యశ్వంత్ ఉండేమో.
అవును సార్, జస్ట్ ఇంపార్టెంట్ ఉంది సార్.
అదే బేసిక్ కామన్ సెన్స్ లేదా మీకు?
సార్ సార్
ఒక కాపీ ఇక్కడ పెట్టాలి, xerox copy, photo copy. Original ఇక్కడ పెట్టడానికి ఎవరు చెప్తున్నారు మీకు? ఫోటో కాపీ అట్లీస్ట్ మీ రికార్డ్స్ కోసం పెట్టాలి కదా.
okay sir.
రేపు అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇది మిస్ప్లేస్ అయితే వాళ్ళు మీరు ఎట్లా ప్రూఫ్ చేస్తారు? పీడీ హౌసింగ్ చెప్తారా మీరు అసలు ఇవ్వలేదు? Then తర్వాత బెనిఫిషియరీ వస్తారు ఇక్కడ, నేనే ఏం డిక్లరేషన్ ఇవ్వలేదు, నాకు ఇవ్వడం లేదు ఇల్లు, నాకు ఇల్లు కావాలి, మీరు ఎట్లా ప్రూఫ్ చేస్తారు దట్ వాళ్ళు డిక్లరేషన్ ఇస్తారు మీకు?
Office
क्या है सब बेसिक भी है ये सब। तो हर चीज़ के लिए ट्रेनिंग रखना पड़ता है क्या? रहीम, रहीम को पीडी हाउसिंग को बोलो इनका यहाँ पे दो बेनिफिशियरीज का डिक्लेरेशन है, इन्होंने दिया था not willing, photo भेजेंगे इनको।
okay sir.
Bleaching
10 sanction sir, 24 sir.
ఉంది సార్.
Marriage
అవును సార్, చైల్డ్ మ్యారేజ్ ఉంది సార్.
plantation survey.
అవును sir.
Next.
April
present రాలేదు సార్, రాలేదు సార్ ప్రజెంట్ అయితే సార్.
grid water not received.
వాళ్ళు ఏమంటున్నారు సార్, రాజూరా నుంచి సంపు నుంచే వాటర్ రావట్లేదు అని చెప్తున్నారు సార్.
Okay. ఎవరు చెప్పారు మీకు?
మాకు వాటర్ మెయింటెనెన్స్ సార్ మనకి సో మన సూపర్వైజర్ ఉంటారు కదా సార్, ఆయన చెప్పారు సార్. మేము లోకల్ సోర్స్ ఉంది సార్, అక్కడ హనుమంటం ఉంది కదా, 5 HP motor.
OHSR tank filled through 5 HP motor.
Motor అవును సార్, దాని ద్వారానే సప్లై చేసుకుంటున్నాం సార్ ప్రజెంట్. ఒక 20 డేస్ నుంచి అదే సప్లై వస్తుంది సార్.
क्यों नहीं आता यहाँ पर टेल एंड पे पानी अप्रैल पे वाले?
ये कुटी मंडल में राजरा, वहाँ से इधर पंप ना
ఎంత దూరం రాజురా నుంచి ఇధర్?
Near about 25 or 30 रहता है।
సో ఇది ఎటర్నల్ ప్రాబ్లం ఉందా? సాల్వ్ కాలేదా?
नहीं सर, मोटर वालों के एजेंसी दिए तो मोटर नहीं दे रहे मोटर।
ఎవరు? నాకు రిపోర్ట్ ఇవ్వండి మీరు. నేను.